దేవాలయాలు మూసుకుపోయాయి. అలా 200 సంవత్సరాలు గడిచిపోయాయి. శిథిలమవుతున్న హిందూ మతాన్ని తిరిగి నిలబెట్టడానికి కొందరు పంతుళ్ళు కలిసి అవతారాలు, యుగాలు అనే కాన్సెప్ట్ తెచ్చారు. హిందువులకు ఒక హీరోని సృష్టించాలనే ప్రయత్నంతో రామాయణం అనే కథను రాశారు. రాముడు అనే హీరోను సృష్టించారు. అతడు విష్ణు అవతారం అని చెప్తూ ఆర్యుల దేవుణ్ణి గొప్ప చేశారు. శివుడు వీర్యం కార్చుకున్నట్లు, లింగం తెగిపడినట్లు, విష్ణువుతో యుద్ధం ఓడిపోయినట్లు రాశారు. అలా శైవవాన్ని హీనపరుస్తూ వైష్ణవ్యాన్ని గొప్ప చేసే ప్రయత్నం చేశారు. శివధనుస్సుని ఎక్కుపెడితే పెళ్లి చేస్తానని జనకుడంటే రాముడు శివుడి విల్లుని ఎందుకు విరిచాడు? విష్ణువు విల్లుని ఎందుకు విరవలేదు? రాముడే శివుణ్ణి హీనపరిచి విష్ణువుని గొప్ప చేశాడు. వైష్ణవులకి శైవవులకి గొడవ పెట్టింది రామాయణమే. ఈ గొడవలతో అనేక మంది శైవవుల్ని చంపి విష్ణు అవతారాల్ని దక్షిణ భారతదేశంలో వ్యాపింపజేశారు. తమది కాని భాష, తమకు చెందని దేవులని అంగీకరించడానికి ఇష్టపడని దక్షిణ భారతదేశ ప్రజల్ని హింసించి మభ్యపెట్టి మార్చడం మొదలుపెట్టారు. ప్రస్తుతానికైతే ఆ పనిని రాజకీయంతో చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలో ఉన్న పని పాట లేని కొందరు పోరంబోకుల్ని కొనేసి వాళ్లను మతోన్మాదులుగా తయారు చేశారు. అందులో ఒకడే ఈ కర్రిగాడు. వీడి సంస్థ పేరు శివశక్తి. కానీ వీడెప్పుడూ శివుణ్ణి తగ్గించే మాట్లాడతాడు. వీడు ప్రకటించేది సనాతనం, జపించేది రామాయణం. ఇదంతా ఆర్యులు చేస్తున్న మోసం. అసలు సనాతనం అనేది దక్షిణ భారతదేశంకి సంబంధించిందే కాదు. సీతారాముల పెళ్లి కోసం ఒక గొప్ప